ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మంత్రివర్గ విస్తరణ సమావేశానికి ఏవైతే తాను పెట్టిన మంత్రుల పేర్లున్నాయో వాటిని ఈ కాంగ్రెస్ అధిష్టానం అనేది ఒప్పుకోవడం లేదు. వాళ్ళు ఎవరైతే పార్టీ కోసం పనిచేసిన ఉన్నారో వాళ్ళకు మాత్రమే ప్రయారిటీ ఇవ్వడానికి అధిష్టానం కూర్చొని ఉంటే, రేవంత్ రెడ్డి గారికి గత రెండు రోజుల నుంచి అక్కడ విలువ లేదు, వాళ్ళని కలవడానికి అపాయింట్మెంట్ లేదు, ఎటు దిక్కుదోచక పిచ్చోళ్ళ లెక్క అనే కూర్చున్న వ్యవహారం మనకు అవపడతా ఉంది. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర సమస్యల్ని వదిలేసి మంత్రివర్గ విస్తరణ పైన ఇంత ఇంట్రెస్ట్, ఎప్పుడో పెట్టాల్సిన మంత్రివర్గ విస్తరణ పైన తీసుకోవాల్సిన ఇంట్రెస్ట్ అంత కాస్త మొత్తం పోయింది. మళ్ళీ ఇప్పుడు దీనిపైన కొత్తగా రావడము, రాష్ట్ర రైతు బంధు పైన, రాష్ట్ర ప్రజలపైన, రాష్ట్ర సమస్యలపైన, రాష్ట్ర నిరుద్యోగులపైన రేవంత్ రెడ్డి గారు ఇంతగానో ఇంట్రెస్ట్ ఎప్పుడు తీసుకోలే. తానును ఆడ విలువ లేకున్నా కూడా తన గురించి ఎవరు మాట్లాడడానికి కూడా ఇష్టపడతలేరట. ఆ వార్తను మీరు ఒకసారి చూసుకుంటే మనకు క్లారిటీగా అర్థమవుతుంది. ఏమని, నువ్వేం చెప్పొద్దు, ఉత్తమ్ భట్టిని రమ్మనండి, రేవంత్ను లెక్క చేయని అధిష్టానం, మంత్రి పదవులు మార్పులపై రెండు రోజులుగా పార్టీ నేతలతో మంతనాలు, ఎవరికి ఏ శాఖ ఇవ్వాలన్న దానిపై చర్చ, రేవంత్ చెప్పిన దానికి ఒప్పుకొని హైకమాండ్, నువ్వేం చెప్పొద్దు, ఉత్తమ్ భట్టిని రావాలని ఆదేశాలు, హుటాహుటిగా ఢిల్లీకి ఉత్తమ్ భట్టి దెబ్బకు షాక్ అయిండు. ఎందుకంటే వాళ్లకున్న విలువ, ఉత్తమ్ భట్టికి ఉన్న విలువ నా బ్రతుక్కు లేదు. నేను రెండు రోజుల నుంచి పడిగాపులు కాస్తా ఉన్నా. ఒక మాటలో చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు తన పరువు గిరువు అన్నీ వదిలేసి కాలడబడి ఒక్కటే తక్కువైందాడ. నువ్వు ఏం చెప్పినా మేము వినేటట్లేము, నువ్వు చెప్తే మేము మంత్రి పదవి ఇవ్వాలన్నా మాకు తెలియదా? అందుకనే కేసీఆర్ గారు మహానుభావుడు అప్పుడే చెప్పాడు, మా మీద ఏ బాసు ఉండడు, కాంగ్రెస్ బీజేపీ అయితే ఒకని కాళ్ళ కింద బానిసత్వం చేయాలి, అలా బతుకులు మొత్తము అధిష్టానం కింద కాళ్ళు వాళ్ళ చెప్పులు తుడుచుకోవడానికే సరిపోద్దని ఆయన బ్రహ్మాండంగా ఆ రోజు చెప్పాడు. కానీ మా రాష్ట్ర ప్రజలకు అర్థం కాలే. ఈరోజు ఏం చేయాలన్నా కూడా అధిష్టానం నిర్ణయిస్తేనే అది జరుగుతుంది, అధిష్టానం నిర్ణయిస్తేనే జరుగుతుంది, లేకుంటే అది జరగదు. ఇది కాంగ్రెస్ పార్టీలో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా, ఈరోజు రాష్ట్రానికి బాస్ అయినా కూడా తన మీద ఒక బాస్ ఉన్నాడు. ఆ బాస్ చెప్పినట్టే వినాలి ఈరోజు, లేకుంటే ఎవ్వరం ఇట్లుంది. ఆయనకు మినిమం రెస్పెక్ట్ దొరకడం లేదు. కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డిని పట్టించుకోవడం లేదు, కనీసం ఆయన మాటకు విలువ కూడా ఇవ్వడం లేదన్న ప్రచారం జరుగుతుంది. నలభై ఆరవ సారి ఢిల్లీకి వెళ్ళిన రేవంత్కు మళ్ళీ రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. బా ఏం గుండెనా ఇది, నలభై ఆరో సారి ఢిల్లీకి పోయినంటే గుండె కాదు, అది పెద్ద బండరాయ అని చెప్పాలి. మంత్రివర్గ విస్తరణ జరగడంతో ఎవరికి ఏ శాఖ పదవులు ఇవ్వాలన్నా దానిపై రెండు రోజులుగా పార్టీ నేతలతో చర్చించినా ఆయన చెప్పిన వారికి ఆ శాఖలు కేటాయించేందుకు ససేమీరా అన్నట్లు తెలుస్తుంది. నువ్వేం చెప్పొద్దు, ఉత్తమ్ భట్టిని రమ్మనాలంటూ ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. దీంతో మంగళవారం ఉత్తమ్ కుమార్ రెడ్డి భట్టి విక్రమార్కు హుటాహుటిగా ఢిల్లీకి వెళ్లారన్న ప్రసారం జరుగుతుంది. ఇగో గిది మనము సంపాదించుకున్న పేరు, ఇది మన బతుకు ఉన్న విలువ ఇది. ఇక్కడ చూడొచ్చుగా ఏమని, ఢిల్లీలోనే రెండు రోజుల సీఎం ఖార్గే కేసీ వేణుగోపాల్తో రేవంత్ రెడ్డి భేటీ, కొలెక్కి రాని మంత్రుల శాఖ అనూహ్యంగా బట్టి ఉత్తమ్కు పిలుపు. ఇదొక్కటి ఓవరాల్గా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారిని ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళు ఎవ్వరూ నమ్మే ప్రసక్తిలో లేదు. మంత్రి విస్తరణ వర్గం పైన ఏ మంత్రులు ఏ పదవులు ఇవ్వాలో ముఖ్యమంత్రిగా నీకు ఏం అర్హత లేదు, నువ్వు చెప్పినట్టు అసలు ఇచ్చుడంటే అది నీ భ్రమ, నీ కళ అనుకుంటా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆడ కుక్కనుకన్నా హీనంగా చూస్తున్నట్టు ఒక డైలాగ్ ఉంటే చూసారా, ఏ దాన్ని కొంచెం అటో ఇటో కొంచెం అట్లనే చూస్తా అనుకోవాలి. ఒక మాటని చెప్పుకోవాలంటే మన తెలంగాణ రాష్ట్రానికే ముఖ్యమంత్రి తాను తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. ఆడదాకెందుకు జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీ వచ్చి నా పార్టీకి మద్దతు తెలుపంటే బొంగులోది నువ్వు ఉంటే ఎంత లేకుంటే ఎంత, నా రాష్ట్రాల్లో ఏ పెట్టుబడి పెట్టకున్నా పర్లేదు, నీ కేంద్రం నుంచి ఒక రూపాయి రాకున్నా పర్లేదు, మేమేందో మా కథ ఏందో మేము నడిపి చూపెట్టుకుంటామని నరేంద్ర మోడీకి ఊరట ఊరట చూపించిండు. పదే పది నిమిషాలు దెబ్బకు నరేంద్ర మోడీ మళ్ళీ మాట్లాడకుండా ఆడ నుంచి స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని మరి ఢిల్లీకి వచ్చిండు. ఆ తర్వాత ఆయన ఓడిపోయిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ప్రజల్లో తిరుగుతున్నాడని భయంతో అమిత్ షా చెకింగ్కి వచ్చిండు. ఇట్లా ఉంటుంది అధికారం అంటే. కేసీఆర్ది చూడు, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కాళేశ్వరం కట్టొద్దని ఎన్ని ఇబ్బందులు పెట్టుంటారో అటువంటిది కేసీఆర్ ఎవరిని లెక్క చేయకుండా రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్ర శ్రేయస్సు కోసం ఎంత బ్రహ్మాండంగా ఎవరిని లెక్క చేయకుండా ఏ విధంగా పరిపాలించారు. ఇవి మగోని లక్షణాలు, ఇవి మగతనం అంటే ఇది, మగధీరుడు అంటే ఇది. గులాంగిరి చేసేటోళ్ళు గిట్లనే ఢిల్లీలో పడిగాపులు కాసుకుంటూ నలభై ఆరోసారి ఢిల్లీకి పోవడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఉన్న డబ్బులు కాస్త తీసుకుపోయి ఆడ నిమజ్జనం చేసుడు తప్ప ఇక్కడ వచ్చేదేమైనా ఉందా? లేదు కదా, అదే ఇబ్బంది కదా.